అందరికీ నమస్తే అండి. మేము మాట్లాడుతున్నాం భూపాలపల్లి జిల్లా కాటారం మండలం నుండి ట్రాన్స్జెండర్స్ అండి. ఇంతకుముందు జరిగిన అసెంబ్లీ సమావేశంలో మా మంత్రి గారైనటువంటి శ్రీధర్ బాబు గారు మా ప్రస్తావన తీసుకురావడం వల్ల అపోజిషన్ పార్టీ నాయకులు, నేతలు కొంతమంది వెకిలి చేష్టలు, వెకిలి నవ్వులు నవ్వడం వల్ల మా మనోభావాలు దెబ్బతిన్నాయి. అందుకోసమని జిల్లాల తరపున, ప్రతి జిల్లా తరపున మా ట్రాన్స్ కమ్యూనిటీ మెంబర్స్ రాస్తారోకోలు, ధర్నాలు చేపడుతున్నారు. దానికోసమే మేము కూడా మీడియా ముందుకు రావడం జరిగింది ఈరోజు. ఎందుకంటే గత పది సంవత్సరాల నుండి ఉన్న ప్రభుత్వం మా గురించి ఏం పట్టించుకోకపోగా, ఇప్పుడున్న ప్రభుత్వం వాళ్ళు మాపై దయుంచి మా కోసం, మా చదువుకున్న వాళ్ళను కొంతమందిని చూసి మా కోసము, మా జీవనోపాధి కోసము ట్రాన్స్జెండర్స్కి కొంతమందికి జాబ్స్ ఇవ్వడం జరిగింది. ఇంకా కొంతమందికి మంచి చేద్దామన్న ఆలోచనతోటి వాళ్ళు మా గురించి ప్రస్తావన తీసుకొస్తే వీళ్ళు వెకిలి చేష్టలు, వెకిలి నవ్వులతో మమ్మల్ని చాలా ఇబ్బందికి గురి చేశారు. దయుంచి ఇక నుంచి ఇప్పుడున్న ప్రభుత్వం వారైన మా మంత్రి శ్రీధర్ బాబు గారు, నమస్కారం అండి. మా కోసం ఆలోచించి మాకు కొంచెం మనోధైర్యాన్ని ఇచ్చి మా గురించి ఆలోచించి మాకేదన్నా మంచి జరగాలని, మంచి జరిగేలా చూడాలని ప్రభుత్వాన్ని మా అందరి తరపున కోరుకుంటున్నాము. నమస్తే.